డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఈరోజు అనకాపల్లి సమీపంలో ఉన్న వరహానది కలుషితం అవ్వటం గురించి మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి మన రాష్ట్రంలో అనేక నదులు ప్రవహిస్తూ ఉన్నాయి, మనందరికీ తెలుసు. కృష్ణా, గోదావరి, పెన్న, తుంగభద్ర ఇవన్నీ కూడా. అయితే ఈ నది ప్రవహిస్తున్నటువంటి సముద్రంలో కలిసేంత వరకు ఉన్నటువంటి తీరం పొడవునా కూడా ఆ చుట్టుపక్కల యొక్క ప్రాంతాల యొక్క ప్రజలు వాళ్ళ ద్వారా వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలు, మురుగునీరు వగైరా, డ్రైనేజీ ఇవన్నీ కూడా నదుల్లోకి వదులుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. వ్యర్థ పదార్థాలు, చెత్తా చెదారం మొత్తం పనికిరానటువంటి మొత్తం పేరుకుపోయినటువంటి చెత్త మొత్తం నదుల్లోకి వచ్చేస్తూ ఉంది. మరి వాస్తవం చెప్పాలంటే గంగా నది కూడా కలుషితం అయిపోయింది అని చెప్పి ప్రభుత్వం ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. నదులు ఈ యొక్క వ్యర్థ పదార్థాలు పడేయటానికి నిలయాలుగా మారుతున్నాయి. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ దేశంలో ఏ నదైనా కూడా, ఏ రాష్ట్రంలో కూడా నదుల్లో పడేస్తే ఇంకా మనకి ఇబ్బంది లేదు. ఆ నది ఒడ్డున పడేయటం, ఆ తీసుకొచ్చి లారీల్లోనో ఏ వేరే ఏదో ఒక వాహనాల్లో తీసుకొచ్చి ఆ నదిలో అక్కడ పడేస్తే సరిపోతుందని. దానివల్ల ఎంత ప్రమాదం సంభవిస్తుంది, దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది ప్రజలకు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. వ్యర్థ పదార్థాలు నదిలో కలవటం వల్ల, ఆ నీరు కలుషితం అవ్వటం వల్ల నదిలో ఉన్నటువంటి ఆ నీరు మొత్తం పారుతున్నటువంటి కలుషితమైనటువంటి నీరు సముద్రంలో కలిసేంత వరకు పారుతూ ఉంది. మరి ఆ నీటిని ప్రజలు వాడుకుంటారు కదా, సాగునీరుకు కానీ త్రాగటానికి కానీ వాడుకుంటారు. మరి కలుషితమైన నీరు వాడుకోవటం వలన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది మనం గమనించాలి. మన బజార్లో లేకపోతే మన గ్రామంలో మన వీధుల్లో ఉన్నటువంటి చెత్త మొత్తం తీసుకెళ్ళి నదిలో పడేస్తే, కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. అందుకనే అనకాపల్లి ఆనుకున్నటువంటి వరాహ నది ప్రస్తుతం కలుషితం అయ్యేటువంటి దిశగా ఉంది. కారణం ఏమిటి అని అంటే, ఆ నదికి పక్కనే ఒక డంపింగ్ యార్డుని ఏర్పాటు చేశారు ప్రభుత్వం వారు. అది మంచి ఆలోచన. అయితే ఆ dumping yard గోడ కూలిపోవటం వల్ల దాంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారం నదిలోకి వచ్చేస్తా, ఆ నీరు కలుషితం అవుతూ ఉంది. అయితే ఉంది వ్యర్థ పదార్థాల నిర్వహణ యూనిట్ dumping yard మంచిదే, కానీ ఆ గోడ కూలిపోయినప్పుడు దాన్ని మరలా మరమ్మతులు కనుక చేయించినట్లయితే నదిలో ఉన్నటువంటి ఆ వరాహ నదిలో ఉన్నటువంటి నీరు కలుషితం కాకుండా ఉంటుంది. ఆ తీర ప్రాంత ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అది త్రాగునీరు, డ్రింకింగ్ వాటర్. మనం చెప్పుకున్నాం నీరు జీవాధారము, జీవనాధారము అని చెప్పుకున్నాం. గాలి తర్వాత నీరు చాలా ముఖ్యమైంది ప్రాణులు బ్రతకటానికి. నీరు చాలా అవసరం. మరి ముఖ్యంగా వేసవిలో నీరు లభ్యత కనుక లేకపోయినట్లయితే ప్రాణులు విలవిల్లాడిపోతాయి, మరణిస్తాయి నీరు లేకపోవటం వల్ల. అలాంటి నీరు కలుషితమైతే ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే వర్షాకాలంలో హెవీగా వర్షాలు పడ్డప్పుడు, భారీగా వర్షాలు కురిసినప్పుడు ఈ చెత్తా చెదారం అంతా కూడా తడిసిపోయి ఆ నీటి ప్రవాహానికి వచ్చి ఆటోమేటిక్గా నదిలో కలుస్తున్నటువంటి విషయం. మరి నదిలో కలవటం వల్ల నది నీరు కలుషితం అవుతూ ఉంది. అది ఎంత దూరం అయితే పారుతుందో ఆ నది నీరు అంత దూరం ఆ రెండు పక్కల, అటువైపు ఇటువైపు నదికి రెండు పక్కల ఉన్నటువంటి గ్రామాల యొక్క ప్రజలు ఆ నీటిని త్రాగటం, ఆ నీటిని వాడటం వల్ల అనేక చర్మ వ్యాధులు, అలాగే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, అనేక కళ్ళకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తున్నాయని చెప్పి వైద్యులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సమస్య నదీ జలాలు కలుషితం కాకుండా చూసుకోవటం చాలా అవసరం. అలాగే నదిలో పారుతున్నటువంటి నీరు భూమిలో కూడా ఇంకిపోతూ ఉంటుంది. మరి ఆ రెండు పక్కల నదికి ఇరువైపులా ఉన్నటువంటి గ్రామ ప్రజలు బోర్లు వేసినప్పుడు ఎప్పుడైతే ఈ నీరు కలుషితమైందో బోర్లు వేసినప్పుడు పైకి వచ్చేటువంటి వాటరు చవ్వగా ఉన్నాయని, ఉప్పుగా ఉన్నాయని చెప్పి, క్షారజలంగా ఉందని చెప్పి, భారజలంగా ఉందని చెప్పి ప్రజలు వాపోతున్నారు. కారణం ఏమిటి? ఈ నదిలో ఉన్నటువంటి నీరు కలుషితం అవటం వల్ల. కాబట్టి ప్రభుత్వం వారు కూడా దీని మీద దృష్టి సారించి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది, జిల్లా స్థాయిలో కార్యాలయాలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది. వాళ్ళు కూడా ఈ ఈ నదీ జలాల యొక్క పరిరక్షణ బాధ్యతలు వాళ్ళు చూస్తూ ఉంటారు అధికారులు. దీన్ని గనక అంటే ఎక్కడైతే ఒక డ్యామేజ్ అయిందో అది మరలా ఆ గోడ నిర్మాణం చేపట్టి, అలాగే నదిలోకి ఈ వ్యర్థ పదార్థాలు చెత్తా చెదారం ట్రక్కుల ద్వారా తీసుకొచ్చి నదిలో వేయకుండా దూరంగా వేసేటట్టుగా ఒక దానికి కేటాయించినటువంటి స్థలంలోని వ్యర్థ పదార్థాలు ఒక కుప్పగా వేసే విధంగా కనుక చేసినట్టయితే ఆ నది నీరు కలుషితం కాకుండా ఉంటుంది. ఆ తీర ప్రాంత ప్రజలు చక్కటి నీరు, స్వచ్ఛమైనటువంటి నీరు వాడుకోవటానికి అవకాశంగా ఉంటుంది అని చెప్పి మనం వాళ్ళ గమనించుకోవాలి. డంపింగ్ యార్డును వేరే ప్రదేశానికి మార్చాలని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తూ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఆ యార్డు వల్ల ఇబ్బంది అవుతూ ఉంది, ప్రజలకు నీరు కలుషితం అవుతూ ఉంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ప్రభుత్వ దృష్టిలో ఉంది. ప్రభుత్వం ఈ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. ఆ డంపింగ్ యార్డుని అక్కడి నుంచి ఇంకొంత దూర ప్రాంతానికి కనుక తరలించినట్లయితే ఆ అనకాపల్లి పట్టణానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కూడా ఆ కలుషితమైనటువంటి నీరు త్రాగేటువంటి, ఉపయోగించుకునేటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి మనందరం గమనించాలి. ప్రభుత్వం ఆ దిశగా త్వరితగతిన గనక చర్యలు చేపట్టినట్టయితే మన యొక్క వరాహ నది కలుషితం కాకుండా ఉంటుందని చెప్పి మనందరం భావిద్దాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.